మేము అందరం కలిసి మనోజ మేడం వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. మనోజ మేడం తీసుకెళ్తుంది అందరినీ మహారాష్ట్ర దగ్గర నాందేడ్ అని. ఇంకా ట్రైన్ వచ్చింది, ఎక్కినాం అందరము కూర్చొని ఇంకా అందరం చూ వెళ్తున్నాం ఇక ట్రైన్లో. ఇక తిరుమలరావు సారు, మనోజ మేడము వెళ్ళినాం, చేరుకున్నాము. నాందేడ్ పక్కన Malegaon jatara అని ఉంటుంది. అక్కడ అదొక ఊరు Malegaon jatara అని. అక్కడ పోవడానికి టూ అవర్స్ జర్నీ అవుతుంది. ఇంకా వెళ్తున్నాం చూడండి. మన ఇంకా వెళ్తూ వెళ్తుంటే అక్కడ మహారాష్ట్రలో రెడ్ బస్ ఉంది, భలే ఉంది కదా ముద్దు క్యూట్గా. ఇంకా Malegaon జాతరకి చేరుకున్నాము. అక్కడ సార్ వాళ్ళు డ్రైవర్తో మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయినాము. ఎంటర్ అయినాక సార్ ఇంకా వాటర్ తాగుతున్నారు, అక్కడ మాట్లాడుతున్నారు. నెక్స్ట్ అక్కడ ఏదో కొందామని చూస్తున్నారు మేడమ్స్ సార్ కలిసి. ఇదంతా జాతర అంటే తాడు మీద ఒక పాప నడుస్తుంది, ఎంత కష్టపడుతుంది ఆ పాప. అబ్బా, కష్టం అంటే కష్టమే కదా. నేను ఒక ఫోటో దిగిన ఇక్కడ, మస్తు ఎంజాయ్ చేసిన. ఇదేమో ఫస్ట్ డే జాతర, ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఆ సెక్ సెకండ్ డే రోజు మళ్ళీ జాతరకి వెళ్ళాము. ఇంకా నీ ఐటమ్స్ కొనాలని ఇక్కడ బెల్ట్ తయారు చేస్తుంది చూడు ఆంటీ, వాళ్ళ కలర్ఫుల్గా చేస్తుంది కదా, ఎట్లా తయారు చేస్తారో అని నేను చిన్న వీడియో క్లిప్లో చేశాను. వెళ్తూ ఇక్కడేమో నాకు అక్కడ కూర్చున్నా కదా, ఆ పిల్లలు నాకు వాళ్ళ పిల్లలు పరిచయం అయ్యారు, వాళ్ళతో మంచిగా ఆడుకుని ఎంజాయ్ చేసిన బాగా. ఇక్కడేమో హాసిని హాసిని మా మమ్మీ నేను జేతర కలిసి జాంటి వీల్ ఎక్కి ఎంజాయ్ చేస్తున్నాము. నేను జేతర ముందు వీల్లో కూర్చొని ఉన్నాము. ఈ వీల్లో మా మా మమ్మీ హాసిని కూర్చొని ఇంక ఎంజాయ్ చేస్తుంది. హాసినికి అయితే కొంచెం భయం భయంగా ఉంది కానీ పైకి నవ్వుతుంది. కానీ హాసిని కూడా బ భలే ఎంజాయ్ చేసింది. ఇంకా అదంతా భలే ఎంజాయ్ చేసింది. అక్కడ దిక్కులు దిక్కులు చూసుకుంటే భలే ఎంజాయ్ చేస్తుంది హాసిని. నెక్స్ట్ అక్కడ చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో జాతరలో. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసిన వీళ్ళు మొత్తం మంచిగా తిరిగి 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 ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. అక్కడ జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో పైనుంచి కూడా. ఇంకా చూసారా, అగో వావ్ మస్తు షాపులు ఉన్నాయి, మస్తు జనాలు ఉన్నారు. అమ్మో మస్తు అనిపించింది. దుమ్ము దుమ్ము అంటే దుమ్మే. ఇక మా మమ్మీ చూసారా ఎంజాయ్ చేస్తుంది హాసినితోటి కదా. మళ్ళా ఎగ్జిబిషన్ జాతర మొత్తం ఎగ్జిబిషన్ కూడా ఉంది కదా, మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే సూపర్గా. జాయింట్ వీల్ మొత్తం తిరిగి ఎంజాయ్ చేసినాం. అక్కడంతా జనాలు చూసారా, వీల్ మొత్తం తిరుగుతుంది కదా, మస్తు ఎంజాయ్ చేసినాము. అమ్మా అక్కడ చూసారా చీమలు చీమలు లాగా జనాలు. వామ్మో జనాలు అలా తిరగలేకపోయినాం అసలు, అంత అలసిపోయినాం. ఎంత అంటే వామ్మో, జాయింట్ వీల్ బాగా ఎంజాయ్ చేసినాం. నెక్స్ట్ ఇంకా దిగుతున్నాం ఇంకా జాయింట్ వీల్. ఇక నేను జైత్ర కలిసి వచ్చినాం. నెక్స్ట్ మా మమ్మీ హాసిని ఒక ఫోటో దిగారు. ఇంకా జన ఇంకా చూడు జనాలు వామ్మో వామ్మో అనుకున్నా జనాలు చూసి నేను. నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్ ఎక్కడం నేను హాసిని మమ్మీ నేను జైత్ర అందరం ఎక్కినాం. ఎంజాయ్ చేస్తున్నాం బాగా. అక్కడ చూడు ఎంత break break dance break break dance అనుకుంటే ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. హాసిని నేను జైత్ర అందరం కలిసి ఫుల్ అంటే ఫుల్గా తిరిగి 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 అదే అది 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 హాసిని చూడు ఎంజాయ్ చేస్తుంది, జైత్ర కూడా ఎంజాయ్ చేస్తుంది చూసారా. వావ్, తిరిగి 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 జాతర అంటే జాతర అంటే మస్తు ఎంజాయ్ చేసినాం అక్కడ అంతా మంచిగా తిరిగి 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 వామ్మో బ్రేక్ డ్యాన్స్ బ్రేక్ డ్యాన్స్ మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం. బ్రేక్ డ్యాన్స్ బాగుంది, ఎంజాయ్ చేసినాం బ్రేక్ డ్యాన్స్ అయితే. ఆ తర్వాత మేము ఏం చేసినామంటే ఫొటోస్ దిగినాము. నేను నేను ఒక్కదాన్ని దిగిన, ఆ తర్వాత అందరం కలిసి దిగినాము. దిగిన తర్వాత ఇంకా మిఠాయి తిన్నాము. నేను హాసిని జైత్ర కలిసి ముగ్గురాము. తర్వాత మా మమ్మీ కూడా జాయిన్ అయింది, తను కూడా మిఠాయి తిన్నది. తర్వాత మేడం మనోజ మేడము, ఎలిమ మేడము, తిరుమల సారు అందరం ఇంకా అందరం మళ్ళీ కారు ఎక్కినాం కదా. మనోజ మేడం ఎక్కడ మ్యూజియం తీసుకెళ్తుంది మమ్మల్ని అక్కడ చూపెట్టడానికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మ్యూజియం అంట. శ్రీ కృప మందిర్లో చిన్న మ్యూజియం పెట్టింది వాళ్ళ మనోజ మేడం వాళ్ళ ఫ్రెండ్. చూస్తున్నాము ఇక బాగున్నాయి కదా డిజైన్లు భలే చేసింది ఆ అక్క, మస్తు మంచిగా చూసినాము. ఇక మా మమ్మీ చూసి అక్కడంతా చూస్తున్నాం, మా మమ్మీ అందరం చూస్తున్నది అంతా. ఇది గురుద్వార్ టెంపుల్కి వెళ్ళినాం, బాగుంది. ఇక్కడ అక్కడ లోపలికి పోవాలంటే ఇట్లా కట్టుకొని పోవాలి. అక్కడ తాత నన్ను కడుతున్నారు కదా మొత్తం గుడి లోపల చూసారా, మంచిగా వ్యూ మొత్తం బాగుంది కదా. నేను టెంపుల్ మొత్తం చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నా, మంచిగా అనిపించింది ప్రశాంతంగా టెంపుల్. నెక్స్ట్ అందరం కలిసి లంచ్ తినడానికి వెళ్ళినాం హోటల్కి. ఇంకా సారు మేడమ్స్ అందరం కలిసి ఇంకా లంచ్ తినే తిన్న తర్వాత నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం ఇంకా హైదరాబాద్కి. కార్ ఎక్కేసి ఇంకా హైదరా ఇంకా రైల్వే స్టేషన్లో నాందేడ్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసము. ఇంకా ట్రైన్ వచ్చేసింది. ఇంకా ఇంకా ట్రైన్ అందరి అందరి ఇక బ్యాగులు తీసుకొని అంతా ప్యాకప్ చేసుకొని ఇంకా ట్రైన్లో పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఎక్కేసిన ట్రైన్ స్టార్ట్ అయిపోయింది ట్రైన్. ఇంకా హైదరాబాద్కి వెళ్తున్నాం, నాందేడ్కి బాయ్ బాయ్.
ఇంకా ట్రైన్ ట్రైన్ ఇంకా దిగుతున్నాం. ఇంకా అందరం బ్యాగులు తీసుకొని ఇక దిగేస్తాం ట్రైన్. దిగిన తర్వాత ఇక మేము మేము అదే రైల్వే స్టేషన్లో నేను మా మా మమ్మీ మహబూబ్నగర్కి వెళ్తున్నాము. Vanaja madam, thank you madam, full enjoy చేపించినందుకు. Nanded తీసుకుపోయి మమ్మల్ని ఫుల్ ఎంజాయ్ చేసాం మేడం. మంచిగా అనిపించింది జాతర. హ్యాపీ, ఫుల్ హ్యాపీ మేడం. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మమ్మీ నేనైతే బాగా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాం.